హలో హాయ్ అండి. Sadhguru srinanna garu ప్రవచనాల సేకరణ నుంచి తీసుకున్న jnanaratnalu. గర్వం రాకుండా ఉండడానికి భగవద్గీతలోని మాట. కృష్ణుడన్నాడు, నిమిత్తమాత్రం భవ సవ్యసచిన్ అంటే, ఓ అర్జున, యుద్ధం పేరు చెప్పి నీవు నిమిత్తమాత్రంగా కనిపిస్తూ ఉండు. చేయవలసిన పని లేక సంహారం అంతా నేను పూర్తి చేసేస్తాను. నేను అందరినీ చంపేసి ఉంచాను. నువ్వు చేతులు ఆడిస్తే సరిపోతుంది. పని నాది, కీర్తి నీది. అర్జునుడంటే తెల్లటివాడు లేక స్వచ్ఛమైన వాడు అని అర్థం. భారతదేశంలో పుట్టిన గొప్ప మహావీరుడు. అటువంటి అర్జున్ని నిమిత్తమాత్రంగా ఉండమంటే మన సంగతి ఏమిటి? ఇతరులను జడ్జ్ చేసేవారి గురించి భగవాన్ అన్నమాట. భగవాన్ అన్నారు, కోర్టులో జడ్జిలు జీతాలు పుచ్చుకుని జడ్జిమెంట్స్ ఇస్తారు. వీడు మంచివాడు కాదు, వీడు మంచివాడు అనే తీర్పులు నీకెందుకు? జీతాలు లేకుండా ఈ తీర్పులు గొడవ నీకెందుకు? అజ్ఞానం అంటే ఏమిటి? లోపల ఉన్న ఆనందం నువ్వు బయట వెతుకుతూ ఉంటే దాన్ని అజ్ఞానం అనకపోతే ఇంకేమంటారు? పాలకొల్లులో పోగొట్టుకున్న వస్తువు అరుణాచలంలో వెతికితే దొరుకుతుందా? వస్తువు ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడ వెతుకు, నాలుగు రోజులు ఆలస్యమైనా దొరుకుతుంది. హృదయంలో ఉన్న దానిని బయట వెతుకుతున్నారు. అది మీ అజ్ఞానానికి గుర్తు. విశ్వనాథునితో ఆచార్యుల వారు అనిన మాటలు. నువ్వు నాకు ఏమీ ఇవ్వక్కర్లేదు, నేను నీకు ఇస్తాను. నా మనసు కోతి వంటిది. కోతి ఒక కొమ్మ నుండి ఇంకొక కొమ్మకు దూకినట్లు నా మనసు కూడా ఒక తలంపుని విడిచిపెట్టేసి ఇంకొక తలంపు మీదకు వెళ్తుంది. ఈ మనస్సు అనే కోతిని నీవు తీసేసుకో. నీవు ఆది భిక్షువి, నేను భిక్షాటనను. భిక్షాటనకు ఈ కోతి పనికి వస్తుంది. నాకు దరిద్రం వదులుతుంది. భగవాన్ మొదటి ఉప ఉపదేశం. భగవాన్ని ఇంటికి రమ్మని తల్లి అడిగితే భగవాన్ అన్నారు, ఈశ్వరుడు జీవులను వారి వారి ప్రారబ్ధ కర్మ కర్మానుసారం ఆడిస్తున్నాడు. జరగవలసినది జరిగే తీరును. జరగరానిది ఎవరు ఎంత ప్రయత్నం చేసినా జరగదు. ఇది నిశ్చయం. ఊరక ఉండుట ఉత్తమం. ఈ ఒక్క వాక్యం గుర్తుపెట్టుకోండి. మీకు బండెడు దుఃఖం ఉన్నా ఒక్క క్షణంలో ఆరిపోతుంది. ఇది నాలుగు వేదాల సారం. సత్సంగ మహత్యం. సత్పురుషులంటే సద్వస్తువుతోటి సంబంధం ఉన్నవారు. ఆ సత్పురుషులతోటి లేక సద్వస్తువు తీసుకోవాలనే కాంక్ష ఉన్నవారితో సాంగత్యం మంచిదే. నదిని దాటించడానికి నావ ఎటువంటిదో అలాగే సంసార సాగరాన్ని దాటించడానికి సత్సంగం కూడా అటువంటిదే. ఆచార్యుల వారు అన్నారు, ఈ సత్సంగం కంటే విశేషమైనది, విలువైనది ఈ మూడు లోకాలలో ఏదైనా ఉందా?
సత్పురుష సహవాసం దొరికినప్పుడు దొరకనప్పుడు ఏం చేయాలి? మీరు సత్పురుషుల్ని అన్వేషించమంటున్నారు, కానీ మా చుట్టుపక్కల ఎవరూ లేరు, ఏమి చేయాలి అని ఒకరు బుద్ధుడిని ప్రశ్నిస్తే బుద్ధుడు ఆటోమేటిక్గా ఇలా చెప్పాడు, నీకు సత్పురుషులు దొరకకపోతే అడవిలో ఏనుగులా ఒంటరిగా బతుకు. అంటే సత్పురుష సహవాసం దొరకనప్పుడు ఏకాంతవాసం మంచిది. భార్య చనిపోయాక తిలక్ తన పిల్లలతో అన్నమాట. తిలక్ గారు మహాపండితుడు. భగవద్గీత మీద పదహారు వందల పేజీల వ్యాఖ్యానం రాశారు. తిలక్ జైల్లో ఉండగా అమ్మ చనిపోయింది అని పిల్లలు ఉత్తరం రాశారు. అప్పుడు తిలక్ గారు తిరిగి ఇలా రాస్తారు, నేను ఇంటికి వచ్చాక తండ్రిగా చేసే పనే కాకుండా మీ అమ్మ చేసే పని కూడా చేసి పెడతాను. శ్రీరామకృష్ణులు కులానికి అతీతులు. ఒకరు శ్రీరామకృష్ణుల్ని ఇలా అడిగారు, మీరు బ్రాహ్మణులు, వివేకానందుడు రాజులు, మీరు బ్రాహ్మణులు అయి ఉండి బ్రాహ్మణులకే ట్రైనింగ్ ఇవ్వాలి, కానీ రాజులకి ఎందుకు ఇస్తున్నారు అంటే శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు, వివేకానందుడి ఉన్న సమగ్రత, కళ్యాణ గుణాలు గలవారిని బ్రాహ్మణులలో చూపించు, అప్పుడు తప్పక వారికి ట్రైనింగ్ కూడా ఇస్తాను. శ్రవణం యొక్క ప్రాముఖ్యత. మీరు ఎవరైనా పెద్దలు చెబుతుంటే శ్రవణం చెయ్యండి. అలా శ్రవణం చేయగా చేయగా మీ ఇంద్రియాలు, మనసు శుద్ధి చేయబడతాయి. మీకు జ్ఞానం పొందాలనే కాంక్ష ఉదయిస్తుంది. సూర్యుడు ఉదయించక ముందే వెలుతురు వస్తుంది, దాన్ని అరుణోదయం అంటారు. అలాగే మీరు శ్రద్ధగా వినడం వల్ల జ్ఞానం వచ్చే సూచనలు తెలుస్తూ ఉంటాయి. కొంతమంది శ్రవణం చేస్తే సరిపోతుందా అంటారు. శ్రవణం చేస్తే మనం ఆచరించగలిగినది ఆచరిస్తాము, ఆచరించలేనిది ఆచరించలేము. ఇలాగా పనికిరాని మాటలు భజన వేసుకుని తిరగకూడదు. చూసుకునేవారు లేకపోతే మీరెందుకు అదృష్టవంతులు? ఇంటికాడ మిమ్మల్ని ఎవరూ చూడట్లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. వారు అదృష్టవంతులు. చూడకపోతే వాళ్ళ మీద మమకారం ఏర్పడదు. ఎవరైనా బాగా చూస్తుంటే వాళ్ళ వలన బంధింపబడతాము. మాట్లాడితే పది నమస్కారాలు, మాట్లాడకపోతే వంద నమస్కారాలు. ఏ కారణం వలన దుఃఖం లేక, అశాంతి లేక భయం వస్తున్నా అక్కడ బంధం ఉందని గుర్తు. అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.